శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. నేను ఆరంభించినటువంటి ధర్మోపదేశము అనేటువంటి యూట్యూబ్ ఛానల్ యొక్క పరమ ఉద్దేశ్యం ఏమిటి అంటే, భారతదేశము ధర్మంతో కూడితే మహోత్కృష్టమైనది, అత్యంత పవిత్రమైనది. ధర్మ విహీనమైతే అది ప్రాణం లేనటువంటి దేహం వంటిది. అందుకని నా యథాశక్తి వేదశాస్త్ర విహితములైనటువంటి ధర్మములు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మములను యథాశక్తిగా ప్రజలకు తెలియజేసి వారిని ధర్మ మార్గము వైపు నడిపించాలన్నదే నా ఉద్దేశం. దానికి ప్రధాన కారణం మా తండ్రి గారు బ్రహ్మలీన బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. నిజంగా వారు మరి ఈ ప్రాంతంలో అవతరించకుంటే ఈ ప్రాంతం ఎలా ఉండేదో నాకు తెలియదు, కానీ వారు అవతరించినందువల్ల ఈ తెలంగాణ రాష్ట్రము ఇవాళ వేదశాస్త్రముల యొక్క పేరు ఉచ్చరించడానికైనా అధికారం కలిగి ఉన్నదని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈనాడు జగద్గురు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, తత్కర కమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారుల యొక్క ఉద్దేశ్యము ఏమిటి అంటే, ధర్మము ఈ దేశమంతా ధర్మ అభివృద్ధి జరగాలి, మానవులు ధర్మైక జీవనంలో ఉండాలి అన్నదే వారి ఉద్దేశ్యం. అంతేకాదు, మా పరమేష్ఠి గురువులు, నేను అధ్యయనం శాస్త్రాధ్యయనం చేసిన సందర్భంలో అక్కడ శృంగేరి పాఠశాలలో చేరినప్పుడు మా పరమేష్ఠి గురువులు జగద్గురు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు, వారి యొక్క అనుగ్రహం లభించింది. వారి యొక్క ఉద్దేశ్యము పరంపరగా భగవత్పాద శంకరుల ఉద్దేశ్యమే ఆ పీఠంలో ఉన్న అందరి యొక్క జగద్గురుల ఉద్దేశ్యం. కాబట్టి వారు ఆ రోజున నాన్నగారిని ఒక ఆదేశం చేశారు. అది అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ఆస్థాన పౌరాణికులు, ఆస్థాన విద్వాంసులు, ఆస్థాన జ్యోతిష్యులు అని ఇలా మరి జగద్గురులతో అనుమతి పొంది మరి జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆ రోజున నాన్నగారికి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఒక ఆ ఆస్థాన పాండిత్యం అనేది అప్పచెప్పడానికి ముందు కొన్ని విషయాలు వారు చెప్పినవి, వారు స్వయంగా నాన్నగారికి ఇచ్చినటువంటిది ఇది చూపిస్తున్నాను. ఇదే ఇవాళ నా ధర్మోపదేశం యూట్యూబ్ ఛానల్కి ప్రధానమైంది. జగద్గురువులు ఏం చెప్పారు ఆ రోజున అంటే, నాన్నగారి గురించి చెప్తూ, అస్మ అత్యంత ప్రియశిష్య శ్రీ శాస్త్ర విశ్వనాథ శాస్త్రి విషయే నారాయణ స్మరణపూర్వకం విరచితాః ఆశిషః సముల్లసంతు. భవంతః బాల్యే యథావత్ అధీత్య సాహిత్య వ్యాకరణాదికం వేదాంత తంత్రేపి గురుముఖాత్ సమ్యక్ పరిచయం అవాప్య అధీతాని శాస్త్రాణి సమ్యక్ పరిశీలయంతః వర్ణాశ్రమోచితాన్ ధర్మాన్ అనుష్ఠితవంతః తత్ర తత్ర సభాసు జనాన్ ప్రవచనైః ధర్మమార్గానుసరణే శ్రద్ధావతో విదధతః ఇది విదిత్వా నితరాం ప్రసీదామహ అన్నారు. ఏం చెప్పారంటే గురువుగారు, విశ్వనాథ శాస్త్రి కష్టపడి శాస్త్రాధ్యయనం చేసి ఇవాళ సభల్లో ధర్మ మార్గాన్ని ప్రజలకు బోధిస్తూ ఉన్నామని తెలిసి మేమెంతో సంతోషాన్ని పొందాము అని చెప్తూ నాన్నగారికి గురువుగారు అప్పచెప్పిన బాధ్యత ఇతఃపరం అస్మాదాదేశానుసారం. ఇదే ఆస్థాన పాండిత్యం అంటే, ఆస్థాన పండితుడు అంటే మరి ఇంకేదో కాదు. ఇతఃపరం అస్మదాదేశానుసారం భవంతః ధర్మ ప్రవచనాదిభిః శిష్యజనేషు ధర్మం ప్రసారయంతః శిష్యాణాం మఠస్య చ సంబంధం దృఢయంతః అన్నారు. చూడండి ఎంత గొప్ప వాక్యం మా పరమేష్ఠి గురువుగారు అభినవ విద్యాతీర్థులు నాన్నగారికి మరి చెప్పారు. చూడండి ఏమన్నారంటే, మీరు ఎలాగూ సభల్లో ధర్మోపదేశం చేస్తున్నారు, కానీ ఇక ముందు సభల్లో వర్ణాశ్రమ అంటే అనుసరణీయమనే ధర్మాల్ని ఇతర ధర్మాల్ని బోధిస్తూ అస్మదాదేశానుసారం నేను చెప్తూ ఉంటాను, వెళ్ళండి సభల్లో మాట్లాడుతూ ఉండండి. భవంతః ధర్మ ప్రవచనాదిభిః శిష్యజనేషు ధర్మం ప్రసారయంతః. ఆ సభల్లో శిష్యులందరికీ ధర్మ ప్రచారాన్ని చేస్తూ ఏం చేయమన్నారు గురుగారంటే, ఏదో మీ కీర్తిలో మీ ప్రతిష్టలో సంపాదించుకోమని చెప్పలేదు. ఏం చెప్పారంటే శిష్యాణం మఠస్య చ సంబంధం దృఢయంతః.
శృంగేరి జగద్గురు శంకర మఠానికి మరియు ఆ ఉభయ తెలుగు రాష్ట్రాల, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం యొక్క శిష్యులకి ప్రజలకి సంబంధాన్ని దృఢీకృతం చేస్తూ, అంటే ఇక్కడ ఉండేటువంటి జనావళిలో శృంగేరి జగద్గురు మఠము తప్ప మరొకటి రావడానికి వీల్లేదు అనేటువంటి దృష్టి కలిగే విధంగా ధర్మాన్ని ఉపదేశం చేయండి. అంటే శృంగేరి మఠం గొప్పతనం కాదు, శృంగేరి మఠమే ధర్మస్వరూపం కాబట్టి దాన్ని అనుసరింపజేయమని ఆదేశిస్తూ దృఢయంతః శ్రీ చంద్రమౌళీశ్వర కృపయా సుచిరం అభివర్ధంతామిత్యాశాస్మహే. ఇది ఆస్థాన పండితుడికి ఇచ్చేటువంటి అనుగ్రహం ఇలా ఉంటుంది. అంతే తప్ప వ్యక్తిగతమైనటువంటి కీర్తి ప్రతిష్టలో, వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధో జగద్గురుల యొక్క ఉద్దేశ్యం కాదు. ధర్మ ప్రచారము, ధర్మ ప్రచారం ద్వారా దక్షిణామ్నాయ శృంగేరి శంకర మఠానికి మరియు శిష్యజనానికి ప్రజలకు బంధాన్ని దృఢీకరణ చేయడమే పరమోత్కృష్ట లక్ష్యమని తెలియజేస్తూ నేను గురుగారి శిష్య పరమాణువుగా పాదరేణువుగా హర హర మహాదేవ.